భ్రమలో జీవించేవాడు ఎప్పుడు బ్రహ్మతత్వాన్ని పొందలేడు. బ్రహ్మతత్వాన్ని అందుకున్నవాడు భ్రమలో ఎప్పుడు జీవించడు. దీనికి ఒక ఫార్మాట్లో జీవించాలి, ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి. అరే ఎంత పెద్ద సాధకుడైనా మామూలు మనిషిగా ఉంటాడు, అతి సామాన్యంగా ఉంటాడు. ఏమీ లేనివాడు ఎగిరి పడతాడు, అన్నీ ఉన్నవాడు అణిగణిగా ఉంటాడు అని చెప్తూ ఉంటారు. కాబట్టి మేము ముప్పై ఆరు నలభై సంవత్సరాలు హిమాలయాలను సాధన చేస్తూ మా తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు తరతరాలుగా ఈ సాధనలు ఉంటూ ఉపనిషత్ వేదవాక్యాన్ని అనుసరించి జీవనం సాగిస్తున్నటువంటి మావే మామూలుగా ఉంటుంది. పెద్ద పెద్ద వేషధారణలు, పెద్ద పెద్ద ఇవన్నీ వేసుకున్న వాళ్ళని ఎందుకు వేసుకోవాల్సి వస్తుంది? సత్యానికి హంగులు అక్కర్లేదు. కాబట్టి వాస్తవం, నిజం, సత్యం. సత్యం ఎప్పుడు కూడా చాలా సింపుల్గా ఉంటుంది, దానికి ఏ హంగులు అక్కర్లేదు.
సింపుల్గానే ఉంటుంది, కఠినంగా ఉంటుంది సత్యం.
సత్యం ఎప్పుడు నగ్నంగా ఉంటుంది, అర్థమైందా? నగ్నాన్ని ఎవరు జీర్ణించుకోలేరు, జీర్ణించుకోలేరు కూడా. పైకి అలంకారం చేస్తే అబ్బో ఎంత అందంగా ఉన్నాడు, నిజానికి ఆ అందం అంతా కూడా ఆ డ్రెస్ ఉంది. డ్రెస్ మన అడ్రస్ కాకూడదు, డ్రెస్ మన అడ్రస్ కాకూడదు. అంటే బ్రాండెడ్ డ్రెస్ మనం గుర్తిస్తారు. చెప్పులు బ్రాండెడ్ ఉండాలి, ప్రతిదీ బ్రాండ్. ఇది నేను బ్రాండెడ్ అనుకోకూడదు, మీకు బ్రాండెడ్, మీ జీవితానికి బ్రాండెడ్ లాంటిది లేదా బ్రాండ్ లాంటిది. మీకు మీరే అనేసుకోండి. మనిషికి విలువ ఉండాలి కానీ పైన ఉన్నటువంటి బట్టలకి బలువు విలువలు ఉండకూడదు. వలువులకు విలువ వస్తే నీకు విలువ ఉంది? కాబట్టి నీకంటూ విలువ ఉంటే బట్టలు లేకపోయినా గుర్తిస్తారు. మాకే విలువ ఉంది? బట్టలు లేవు. మామూలుగా ఏ బట్టలు లేకుండానే మాకు గుర్తిస్తున్నారు అంటే మనిషికి విలువ తగ్గినప్పుడు వలువులకు విలువ పెరుగుతుంది, అంటే డ్రెస్కి అడ్రస్ అవుతుంది. కానీ నేను డ్రెస్కి అడ్రస్ కావాలి. ఆ విధంగా జీవించాలంటే మనం ప్రతి ఒక్కరూ కూడా మన సాధన సంపత్తి కావాలి, ధన సంపత్తి కాదు. లౌకిక జీవనానికి ధన సంపత్తి అవసరం, కానీ అలౌకిక జీవనానికి సాధన సంపత్తి అవసరం. ధన సంపత్తి కోరుకున్న వాడికి సాధన ఉండదు, సాధన ఉన్నవాడికి ధనం ఉండకూడదు. సాధనలోనే ధనం ఉంటుంది, ధనంలో సాధన ఉండదు. కాబట్టి ఎప్పుడు సాధకులు ఎప్పుడు కూడా ధన ప్రస్తావన తెచ్చారంటే సా ఎగిరిపోతుంది, సాగిపోతుంది. కాబట్టి ఏ స్వామీజీ అయినా ఎవరైనా మిమ్మల్ని ధనాన్ని గురించి ప్రేరణ చేస్తున్నారంటే వాడు సాధన లేదు అని అర్థం.
నేనైనప్పటికీ కూడా ఎవరినైనా ధనాన్ని కోరుకుంటే నేను సాధకుణ్ణి కాదు, గుర్తించకండి మీరు. కాబట్టి ఎవరు సాధకుడు అంటే మీకు ఏ పేరు చెప్పి ధనాన్ని దాని వెనక ప్రస్తావన చేసినా అది తప్పే. వాడి దగ్గర ధనం ఉంది, వాడి దగ్గర సాధనం ఉంది. అంచేత సాధకుడి దగ్గర ఎప్పుడు కూడా ధన ప్రస్తావన ఉంది, ఎప్పుడు కూడా సాధన అనేది ధనానికి లింక్ పెట్టి ఉండదు. కాబట్టి మామూలు జీవనానికి ధనం అవసరమే. ధనం మూలం ఇదం జగత్. ఈ జగత్తులో జీవించాలంటే ధనం అవసరం. అలాగే ఆహారం విహారం గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు గాలిలో ఎగిరిపోతున్నాం అంటారు. ఎవరు ఎగిరిపోతారు? ఎవరు ఎలా ఎగురుతారు? ఉన్నది అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈసత్వం, వసత్వం అని అష్ట సిద్ధులు ఉంటాయి. ఎవరికి ఈ సిద్ధులు వస్తాయి? ఇక్కడ శుద్ధిగా కూర్చున్న వాడికి సిద్ధులు రావు. ఈ సిద్ధులు ఎవరు? కఠోరమైనటువంటి తపశ్శక్తి సంపన్నులకి సిద్ధులు అనేవి వాటి అంతటా కలుగుతాయి. ఏ విధంగా అయితే ఒక లక్ష్యాన్ని చేరడానికి తిరుపతి వెళ్తున్నాం అనుకోండి, దారిలో ఎన్నో ఊళ్ళు తగులుతాయి, ఎన్నో హోటల్స్ వస్తాయి. ఆ హోటల్లో కూర్చుని భోజనం బాగా పెడుతున్నారు అక్కడ కూర్చున్నాం అనుకో, ఎవరో ఫ్రీగా, ఇంకా అక్కడే ఉండిపోతాం, ఇంకేముంది. అలాగే దారిలో వచ్చేటటువంటి కాంప్లిమెంటరీ లాంటివి అష్టసిద్ధులు. వీటిని అణిమ అంటే అన్నిటికంటే చిన్న వస్తువుగా మన శరీరాన్ని కానీ మార్చుకోండి. మహిమ అంటే అన్నిటికంటే పెద్దదిగా మారడం. లఘిమ అంటే గాలిలో ఎగరడం. గరిమ అంటే అన్నిటికంటే బరువుగా మారడం, అంటే తేలిక అవడం, బరువుగా మారడం. ఇవన్నీ హనుమంతుడు ప్రదర్శించాడు. ఇంక తర్వాత ఎవరు? భీముడు ప్రదర్శించాడు. హనుమంతుడి తర్వాత వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడు అణిమ అనగానే శ్రీరామచంద్రుని మహిరావణుడు పాతాళానికి తీసుకువెళ్తే తామరతూడు అంత సన్నటి దానిగా మారిపోయి పాతాళానికి వెళ్ళాడు హనుమంతుడు. అక్కడ అణిమ అనేటటువంటి విద్యను ప్రదర్శించాడు. మహిమ అనగానే అదిగో సముద్రోల్లంఘన చేయడానికి సీతాన్వేషణకు వెళ్ళినప్పుడు పర్వతం మహేంద్రగిరి మీద ఆ పర్వతానికంటే పది రెట్లు పెరిగాడు. ఇది మహిమ. లఘిమ అంటే సముద్రం మీదకి ఈ శరీరాన్ని అంతటినీ కూడా రాకెట్లా ఎగిరి వెళ్ళిపోతాడు తేలిగ్గా, ఇది లఘిమ. గరిమ అంటే హనుమంతుడు ద్వాపరయుగంలో భీముడు వెళ్తుంటే అక్కడ తపస్సు చేసుకుంటూ తోక అడ్డంగా ఉంటుంది. భీముడు అంటాడు, భీముడు తోక తీయ అంటాడు, కోతి తోక తీయ అంటాడు. భీమంటే హనుమంతుడు, నేను ముసలివాడిని అయిపోయింది, ఎప్పుడో త్రేతాయుగం నాటి వాడిని, అదేదో నువ్వే తీసుకుని వెళ్ళిపో, చాలా బలవంతుడు కదా.
అని అంటాడు. హనుమంతుడి యొక్క తోకని వేలుతో లేపుతాడు, లేగదు. రెండు వేలు పెడతాడు, ఐదు వేలు పెడతాడు, మొత్తం శరీరం అంతా కింద పడతాడు, లేగదు. ఈయన ఎవరో మహానుభావుడు నన్ను పరీక్షించడానికి వచ్చాడని అప్పుడు తెలుసుకుంటాడు. తెలుసుకుని నేను వాయుపుత్రుడిని, నాకంటే గొప్పవాడు లేడనుకున్నా కానీ నీ బలం వానర అంటే ఒక కోతి యొక్క తోకెత్తలేనంత బలం భీమా, నువ్వు ఇంకా తయారవ్వాలి నీ యుద్ధానికి, నువ్వు యుద్ధానికి సిద్ధం కా అని అనగానే మహానుభావ నువ్వు వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడు కాబట్టి ఇలా ప్రదర్శించావు. అంటే ఒక తోక ఇంత భారంగా బరువుగా తయారవడం వల్ల గరిమ అంటారు. అంటే చిన్న వస్తువు కూడా అపరిమితమైనటువంటి బరువు తెచ్చేయగలిగినటువంటి శక్తి లగిమ గరిమ. ప్రాప్తి సంకల్పం మాత్రం చేత నా దగ్గర ఏ ధనం లేదు, అన్ని దేశాలు తిరుగుతాను, అన్ని ఫ్లైట్లో తిరుగుతున్నాను. ఈరోజు హైదరాబాద్లో ఉన్నా, రేపు ఢిల్లీలో ఉంటా, ఎల్లుండి ఉత్తరప్రదేశ్లో ఉంటా, మధ్యప్రదేశ్లో ఉంటా, తర్వాత హిమాలయాల్లో ఉంటా. ఒక్క క్షణంలో ఒక రోజులో మొత్తం అన్ని తిరుగుతున్నాయి. ఎలా జరుగుతుందంటే ఎవరి దగ్గర డబ్బులు కొట్టేస్తున్నారు స్వామీజీ అనుకోకండి. స్వామీజీ ఎవరి దగ్గర డబ్బులు కొట్టడు. స్వామిత్వం అంటే ఏంటంటే మన మీద మనం అదుపు సాధిస్తే ఏటికి చూడండి ఈ మూడు రోజుల్లో అన్నీ తెచ్చి పెడతారు, పళ్ళు స్వీట్లు. స్వామీజీని కదా అని పొట్ట బాగా పెంచాను అనుకోండి, పొట్ట పెరిగితే పొట్ట పెరుగుతుంది. కాబట్టి నేను వచ్చినాయి ఫ్రీగా వచ్చినాయి కదా అని మనం తినేయడం మొదలు పెట్టామనుకోండి, స్వామిత్వం పోతుంది, ఇంద్రియాల మీద ప్రభుత్వం పోతుంది. కాబట్టి ప్రాప్తి అంటే మనం సంకల్పం మాత్రం చేత చూడండి, ఈరోజు మూడు రోజులు నిన్న వచ్చిన ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి లైన్గా కెమెరాలు ఉన్నాయి. అంటే ఇంటర్వ్యూలకి ఎవరు రమ్మన్నారు వీళ్ళని, నేను ఏమన్నా రమ్మన్నా రమ్మన్నా. అదంతా కూడా సత్యాన్ని వెతుక్కుంటూ కొన్నాళ్ళకి ఈ లోకమంతా సత్యం చుట్టూ తిరుగుతుంది. తాత్కాలికంగా భ్రమలకు గురైనప్పటికీ సాధకులు సత్యం ఎక్కడుందో దాని దగ్గరికి ఆలస్యమైనా వెళతారు. చూడండి, అంచేత మీరు సత్య జీవనం చేస్తే మీ చుట్టూ ప్రపంచం తిరుగుతుంది. ఇది నేనే ఉదాహరణ. నేను ఎప్పుడు కూడా మీడియాను కోరుకోలేదు, కానీ మీడియా ఎప్పుడు కూడా నన్ను కోరుకుంటూనే ఉంది. నేను సాధ్యమైన తక్కువ కనపడడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది ప్రాప్తి అంటే నువ్వు ఏది అనుకున్నా నీకు ఏది ప్రాప్తించాలో అది ప్రాప్తిస్తుంది సాధన చేస్తే. అంటే నువ్వు నాకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి నేను ఎంత ఈ లౌకికంగా అనుకున్నా నీకు అది రాదు. నువ్వు సాధన చేస్తూ ఉంటే నీకు ఏది కావాలో అదే ప్రాప్తిస్తుంది. ఇలాంటి మహిమ నీ దగ్గరకు వస్తుంది. అష్టసిద్ధుల్లో ప్రాప్తి. ప్రాకామ్యము, నువ్వు అనుకోకుండా నీకు ఏది ప్రాప్తించాలో అది వచ్చేస్తుంది. ప్రాకామ్యం అంటే ఒకవేళ నువ్వు ఏదైనా అనుకున్నావు అనుకో, అది జరిగిపోతుంది.
ఇది ప్రాకామ్యం. ఈశత్వం అంటే ఎవరినైనా ఈ లోకంలో ఉన్నటువంటి దేన్నైనా శాసించే శక్తి వస్తుంది. నా దగ్గరికి చూడండి, ఎంతమంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వస్తుంటారు, అందరినీ చిన్నపిల్లలు చేసి మాట్లాడతాను, వాళ్ళకి ఏం అనిపించదు. నేను దేశ ప్రధాని, నేను దేశానికి రాజుని అనిపిస్తుంది వాళ్ళకి. ఎందుకు ఇంత ఛానల్స్ వాళ్ళు వస్తారు, మొట్టుగా వేస్తాం, చిన్నపిల్లలాగా భోజనం పెడతాం. వాళ్ళు మిగతా స్వామీజీల దగ్గర అలా ఉండలేరు. కారణం ఏంటి? ఆ ఈశత్వం అనమాట. అంటే శాసించేటంటే ఒక శక్తి ఒక సాధకుడికి వచ్చేస్తుంది. పిల్లల్లా కనపడతారు, తన బిడ్డల్లా కనపడతారు. బిడ్డ బిడ్డ దగ్గర తండ్రి ఎందుకు భయపడతాడు, తండ్రి దగ్గర బిడ్డ ఎందుకు భయపడతాడు? ఈ సంబంధం ఉంటుంది అనమాట లోకంతో. ఇది సత్వము. వశత్వం అంటే చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు ఆ భర్తలు ఎదురుగానే మేము కూడా వచ్చేస్తామంటున్నారు. రాత్రి చూసావు కదా, అంటే ఏంటిది? ఆ భర్తలను వదిలేసి నాతో వచ్చేస్తారు. ఏం చేస్తామమ్మా అంటే మీ సాధన మీతో సాధన చేస్తాను అంటే తెలియకుండానే వశమైపోతుంటారు. చూడండి, శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు, ఆయన యోగీశ్వర కృష్ణ, యోగుల్లో కూడా సర్వోత్కృష్టమైనటువంటి యోగ స్థితిని పొందినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి భర్తలు తీసుకొచ్చి శ్రీకృష్ణుడి దగ్గర భార్యలను అప్పచెప్పేవాడు. అంటే ఆ లీలా మాత్రం చేత ఆ సమక్షంలో ఉంటే నా భార్యలు ఆనందంగా ఉంటారు కాబట్టి అని, ఏదో ఫిజికల్ సంబంధం కాదు ఇక్కడ. అలాగే యోగుని యొక్క సమక్షంలో ప్రతి స్త్రీ సేద తీరుతుంది, ప్రతి పురుషుడు సేద తీరుతాడు. నిజమైన యోగులు. ఈ కంత్రి యోగుల దగ్గరికి వెళ్ళకండి, పాడు చేసి వదిలి పెడతారు. అందుచేత అలా కాదు. కాబట్టి ఈశత్వము వశత్వము అనేటటువంటివి వశీకరణ అనేది చేసేది కాదు. అంటే నేను వశం చేసుకోవాలి అని అనుకోకూడదు. నీకు తెలియకుండానే నీ యొక్క సమక్షంలో పరవశానికి గురి అయిపోవాలి. అలాగా అంటే ఇప్పుడు అఘోరా తీసుకెళ్ళినట్టు అమ్మాయిని తీసుకెళ్ళడం కాదు, అమ్మాయి స్వతంత్రంగా వెళ్ళిపోయింది, అది వశమవడం. అర్థమవుతుందా? ఏమి ఆ అఘోరాన్ని మాయో మంత్రం వేసి తీసుకెళ్ళింది అనుకో, అది వశత్వం కాదు. అర్థమైందా? నీవు కోరుకోకుండానే నీ వశంలోకి లోకం వస్తుంది అంటే అది నీ సాధన సంపద. ఈ విధంగా అష్టసిద్ధులు వస్తాయి. ఇలా వచ్చిందని అమ్మాయిలు వచ్చారు కదా అని కూడా హిమాలయాలు తీసుకెళ్ళిపోయావు అనుకో, అప్పుడు నిన్ను హిమాలయాల నుంచి కిందకి తీసుకొస్తారు వీళ్ళు. అందుకు ఈ అష్టసిద్ధులు అనేటటువంటి ఎవరు కూడా ఏ యోగ సాధకుడు వాటిని ఉపయోగించుకోవాలి అనుకోకూడదు. ఉపయోగించుకున్నట్టయితే అవి నిన్ను ఉపయోగించుకుని కిందకి మరలా తీసుకొస్తాయి. అందుకు అష్టసిద్ధులు అనేటటువంటివి ఎవరు వినియోగించుకోరు. కాబట్టి ఒకవేళ గాలిలో తేలాలంటే నీకు లగిమ తెలవాలి. లగిమ అనే విద్య రావాలి. వీళ్ళందరూ కూడా వస్తే ఇంట్లో కూర్చుని గాలిలో ఎగిరామని అనుకుంటాడు, ఇది భ్రమ.
కాబట్టి ఇక్కడ ఎవరు ఏమి చెప్పినా, ఏ సాధకుడు ఇక్కడ ఏం చెప్పినా అది నిజం కాదు. ఒకవేళ నిజమైతే సత్యం మాత్రం కాదు. మీరు వాస్తవంగా వాళ్ళని చూడలేరు. గాలి ఎగురని ఒకరు చూపించండి ఇక్కడ ఇత్తిన ప్రచారం అన్నమాట. పుస్తకాలు చదివేయడం, వాటిలో సిద్ధుల గురించి చదవడం, నాకు ఈ సిద్ధి వచ్చింది అంటాడు. అక్కడెక్కడ పురాణంలో అమ్మవారు వచ్చి ఆ వరం ఇచ్చింది అంటారు రామకృష్ణ పరమహంసకి. కాబట్టి నాకు కూడా కనపడిందని ఒక మాతాజీ వచ్చి చెప్తుంది. అంటే అక్కడ వ్యాపారం అన్నమాట. ఆవిడ చుట్టూ బౌన్సర్లు, టిక్కెట్లు, ముందు అపాయింట్మెంట్లు ఏంటో అపాయింట్మెంట్లు ఏంటో, ఆ ఈ లోకంలో ఉండడం ఏంటో సాధకులు అమ్మవారితో మాట్లాడిన ఆవిడకి లోకంతో పని ఏంటి అసలు? అలౌకికమైన ఈ ఇంకేముంది, అమ్మవారి దగ్గర ఉన్నప్పుడు ఆవిడ ఎక్కడికి రావాల్సిన అవసరం ఏంటంటుంది? లోక కళ్యాణం ఉంటుంది. లోకానికి ఇప్పుడు కళ్యాణం చేయాల్సిన అవసరం ఉంది. లోకం ఎలా ఉండాలో అలాగే ఉంటుంది. లోకాన్ని ఎవరు ఉద్ధరించలేడు. ఎందుకంటే లోకం అనేది రోజు చెడిపోతూనే ఉంటుంది. చెడిపోవడం దాని సహజ ధర్మం. చెడిపోతే లోకం అలా ఉండిపోయిందంటే అది చెడిపోయినట్టు. ఏంటి, పిల్ల పెరగలేదనుకో డాక్టర్ చూపిస్తాం, పెద్ద మనిషి అవ్వలేదనుకో డాక్టర్ చూపిస్తాం. ఎందుకంటే సమయానికి పెద్ద మనిషి అవ్వకపోతే అది ఒక ప్రాబ్లం, రోగం అవుతుంది. అలాగే సమాజం చెడిపోకపోతే అది రోగం అవుతుంది. చెడిపోవడం సహజమైనటువంటి ధర్మం. శరీరం ఉద్భవించిందంటే శరీరం బాల్యం నుంచి యవనంలోకి, కౌమారంలోకి, కౌమారంలోంచి యవనంలోకి, యవనంలోంచి వృద్ధాప్యంలోకి వెళ్తుంది. ఇది పరిణామ దశలు. బాల్యం చెడిపోయింది బాబోయ్ అని ఏడిస్తే కౌమారంలోకి వస్తే పెద్దోళ్ళని ఆనందించాలి. కానీ బాల్యం చెడిపోయింది అక్కడ. యవనంలోకి వచ్చినప్పుడు కౌమారం చెడిపోవాలి. లేకపోతే కుర్రోళ్ళలాగా మీసాలు రాకుండా అలా ఉండిపోయాడు డాక్టర్ చూపిస్తారు, మా అబ్బాయికి మీసాలు రావట్లేదు, పెద్దోడు అవ్వలేదు, వీడేదో కుర్రోళ్ళ ఉండిపోయాడు అని డాక్టర్ చూపిస్తారు. అంటే ఒక అవస్థ నుంచి ఇంకో అవస్థకి మారాలంటే ఈ వ్యవస్థ చెడిపోవాలి. అలాగే సమాజం చెడిపోతుంది అంటారు, నేనంటాను చెడు పోతూనే ఉంటుంది అంటారు. అంచేత సమాజంలో చెడిపోవడం అనేది సహజమైనటువంటి ధర్మం. మరి మీరేం ఉద్ధరిస్తారంటే, నేను సమాజాన్ని ఎక్కడా ఉద్ధరించడానికి రాలేదు, నన్ను నేను ఉద్ధరించుకుంటే ఆ సమాజంలో నేనొక్కడినైనా చెడిపోకుండా ఉండడానికి. కాబట్టి నన్ను నేను ఉద్ధరించుకున్నాను నా ప్రయత్నం చేస్తున్నాను. నేను ఎవరిని ఉద్ధరించడానికి రాలేదు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అనొచ్చు. నేను నా మాటలు నేను మాట్లాడుకుంటున్నాను, మీరు ఈ మీడియా ద్వారా వింటే వినండి, లేకపోతే మానేయండి. అంతకు మించి నేను చేసేది ఏం లేదు.
నిమిషం.